తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం ప్రతి నెల 18 రకాల ఫలసరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు పొనక ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం కుమారుడు పొనక మల్లికార్జున్ రెడ్డి సంపూర్ణ సహాయ సహకారాలతో నిరుపేద కుటుంబాలకు ఫలసరుకులు అందించడం జరిగిందని ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెటి చంద్రశేఖర్ తెలియజేశారు. ప్రతి నెల ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మల్లికార్జున్ రెడ్డి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని వారిని వారి కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, Vakati Rammohan Rao, Pillila Srinivasulu, Gayatri school correspondent Sivakumar Reddy, Nakka Ramakrishna, Madamanuru Suresh, Kota Venkateswarlu, Sarvisetti Nagaraju, Kumar Naidu, Srihari, Krishna Reddy, Tupili Yashwant, Nagendra తదితరులు పాల్గొన్నారు.
అదే ఈసారి ఎగ్గొట్టేస్తే
పక్క పక్క వెళ్ళిపోండి.
పక్క పక్క వెళ్ళిపోండి.
చేతులు కట్టుకొని నిలబడుకోవాలి, చేతులు కట్టుకో.
వాళ్ళు మంది వాళ్ళు మంది.
చూడండి. చూడండి.
నిలబడుతున్నారు.
కవర్ అయిపోతుంది. వచ్చి వచ్చి ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన ప్రతి నెలలో భాగంగా పనక ఆశాషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మా తమ్ముడు పనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో మంచి ప్రాజెక్ట్ని పలసరుకుల్ని ఇక్కడ 15 మందికి 18 రకాల పలసరుకులు ఇవ్వటం జరుగుతుంది. మా మల్లీకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మళ్ళీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో చక్కగా ఉండాలని, భగవంతుడు మంచి వ్యాపారాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ప్రగతి కుటుంబ సభ్యుడైన మా తమ్ముడు మల్లికార్జునకి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా పెద్ద ఆయన ఆశాషారెడ్డి పేరు మీద ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని పెట్టి ఆయన మరణించినా కూడా జన్మించినట్టే ఈ ఒక కార్యక్రమాన్ని ఆయన మా కళ్ళ ముందు తిరుగుతున్నట్టే ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి నెల గుర్తు చేసుకుంటూ పెద్ద ఆయనకి ఆయన ఆశీస్సులు కూడా పైన ఎక్కడున్నా కూడా మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి ఈ ఒక పల సరుకుల్ని మీరందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే మాకు కొంతమంది కూడా వస్తుంటారు కాబట్టి, ఎందుకంటే కొంత పుష్కలంగా కూడా సరిపోతూ ఉన్నాయి, మ్యాక్సిమము కవర్ అవుతున్నాయి కాబట్టి ఈ సరుకులు మీరందరూ చక్కగా వాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కాలనీల్లో కూడా అందరూ అన్ని కాలనీల్లో కూడా మీరు ఒక రోజు ఇన్ఫర్మేషన్ ఇస్తే కొత్త కొత్త వాళ్ళకి కాలనీల్లో మనం ఇస్తూ పోతుంటే బాగుంటుంది. రేపు నెలలో కూడా మనం మున్సిపాలిటీ వాళ్ళని కార్మికుల్ని పెట్టుకుందాం. రేపు నెలలో మున్సిపాలిటీ కార్మికులకి ఇవ్వాలని ప్రగతి సేవా సంస్థ నిర్ణయించింది. దానికి చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే వాళ్ళు నిత్యం మన వాకిళ్ళు మన కాలువల్ని శుభ్రం చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వటం కూడా ధర్మం. అదేవిధంగా అన్ని వార్డుల్లో కూడా వార్డు వార్డున ఒక్కొక్క మార్చి మార్చి నెలలో వాళ్ళకు కూడా మనం ఇవ్వగలిగితే మంచి ఆలోచన అది. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మన ప్రగతికి మా పనక మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం, సేవే ప్రమాణం అంటే మంచి ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ దీంట్లో భాగంగా ఇప్పుడు 3 పర్మనెంట్ ప్రాజెక్టులు మాకున్నాయి. వాటిల్లో ఒకటి పలసరుకులు, తర్వాత సిఆర్రెడ్డి గారి ఎయిడ్స్ పేషెంట్స్కి ఇవ్వడము, తర్వాత ప్రతి రెండో శనివారం ఓల్డ్ హోమ్లో వాళ్ళకి భోజన సౌకర్యం కల్పించేటువంటి 3 కార్యక్రమాలు పర్మనెంట్ జరుగుతున్నాయి. వాటిలో భాగంగా ఈరోజు మా కుటుంబ మిత్రుడైనటువంటి మల్లికార్జున గారు వారి తండ్రి గారు ఆశేష జ్ఞాపకార్థం ప్రతి నెల పల సరుకులు అందిస్తున్నారు 15 మందికి. వారి ఆశేష్ గారి ఆత్మకి శాంతించాలని మరియు ఆ కుటుంబానికి.
యథావిధిగా ప్రతి నెల ఇచ్చేటువంటి పొనక ఆశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు మల్లికార్జున రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఒక ఎప్పుడు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. ఈ సంస్థ ఉన్నంత కాలం ఈ ఎలాంటి లోటు లేకుండా ఇచ్చే 3 కార్యక్రమాల్లో ఇది ఒక కార్యక్రమంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఆశేషరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే నిన్నటి వరకు ఐదు రోజులుగా వరుసగా టీసీఎల్ క్రికెట్లో బాగా బిజీగా ఉన్నప్పటికీ కూడా చంద్రన్న ఉత్సాహం ఏంటో అర్థం కావట్లేదు, కానీ బాగా అందరం చూసిన వాళ్ళమే బాగా నిరుత్సాహం కొంచెం అలసిపోతే ఆయన మాత్రం అలసట లేకుండా మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం నిజంగా ఇంతటి గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమాలు నిర్వహించడం వల్ల మేమందరం కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇంతే ఎంతూజియాజం జీవితాంతం ఉండాలని, వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.